Delhi సీఎంగా ఇవాళ atishi ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో ఆమె వారసురాలుగా అతిశీని ఎంపిక చేశారు. దీంతో తదుపరి ఢిల్లీ సీఎంగా atishi బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక అతిషితో పాటు మంత్రులుగా పలువురు ఆప్ నేతలు ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో అరెస్టైన అరవింద్ కేజ్రీవాల్ ఇటీవలే బెయిల్ పై జైలు నుంచి విడుదలయ్యారు. అయితే ముఖ్యమంత్రిగా ఎలాంటి విధులు నిర్వర్తించకూడదని కోర్టు నిబంధనలు విధించగా సీఎం పదవికి రాజీనామా చేసి అతిషిని సీఎం పదవిలో కూర్చోబెట్టారు. అలాగే రానున్న హర్యానా, ఢిల్లీ ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో పనిచేసి రెండు చోట్ల ఆప్కు విజయం చేకూర్చడానికి ఈ సమయాన్ని వెచ్చిస్తానని కేజ్రీవాల్ ప్రకటించారు. ఇక ఇప్పటికీ ఢిల్లీ ఇప్పటి వరకు 7 సీఎంలు పనిచేశారు. atishi సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే ఢిల్లీకి 8వ ముఖ్యమంత్రి అవుతారు. ఇక అదే క్రమంలో మూడో మహిళా ముఖ్యమంత్రిగా atishi రికార్డుల్లో ఎక్కనున్నారు. ఇక గతంలో ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రులుగా సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్ పనిచేశారు. షీలా దీక్షిత్ గతంలో 1992 డిసెంబర్ 3 నుంచి 2023 డిసెంబర్ 28 వరకు, అంటే 15 సంవత్సరాల 25 రోజుల పాటు ఢిల్లీ సీఎంగా కొనసాగారు. 1998 అక్టోబర్ 12 నుంచి అదే ఏడాది డిసెంబర్ 3వ తేదీ వరకు 52 రోజుల పాటు ఢిల్లీ ముఖ్యమంత్రిగా సుష్మా స్వరాజ్ పనిచేశారు.